తర్వాత ధనంజయ రెడ్డి గారు అక్కడ ఉండి ఆయన కొందరిని పంపడం, ఇవన్నీ ఆరోపణలు ఇప్పుడు వస్తున్నాయి.
సరే సార్, అసలు మీరు ఎన్నికలకు ఒక వన్ ఇయర్ ముందు ఎందుకు బయటకు వచ్చేసారు పార్టీలోంచి?
అంటే అక్కడ పెద్దిరెడ్డి గారు ఇన్ఛార్జ్ రీజనల్, ఆయన he wanted to get his candidate.
మీ మీ రీజన్కా, రాయలసీమకి?
సరే, క్యాండిడేట్ని తెచ్చుకోవడంలో తప్పులేదు, కానీ నన్ను నేను అక్కడ ఉండగానే ఆ క్యాండిడేట్ని అక్కడ పంపడం నాకు నాయన నువ్వు వచ్చి పార్టీ వర్క్ చూసుకొని చెప్పి ఉండాల్సింది. అది కొంచెం అవమానకరంగా ఫీల్ అయ్యాను నేను.
ఓకే ఓకే.
గ్రాఫ్ గ్రాఫ్ థియరీ ఒకటి ఉంది, మీ గ్రాఫ్ పడిపోయింది, ఓకే వాళ్ళ దృష్టిలో పడిపోయి ఉండొచ్చు, కానీ
కానీ హిందూపూర్ కేటాయించారు, గెలవలేకపోయారు మీరు. సరే, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చారు.
గెలవలేకపోయారంటే
అంటే పార్టీ మీకు దానికి చేదోడు వాదోడుగా మీతో పాటు నడ నడిపించలేదని అంటారా కార్యకర్తలని?
లేదు, హిందూపురం సీటు నాకు ముందు నుంచి ఇచ్చింటే గెలిచేవాళ్ళము నైన్టీన్లో అనుకుంటున్నాను నేను, are at least గట్టి పోటీ ఇచ్చేవాళ్ళం.
ఓకే.
కానీ అబ్దుల్ గనీ గారికి ఇవ్వడం ఫస్ట్ రెండు వందల పంతొమ్మిదిలో ఆయన ఒక సుమారుగా ఆయన ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల ముందు బరిలోంచి తప్పుకున్నాడు నా చేత కాదని. నన్ను I was last night watchman batsman లాగా నన్ను పంపడం, నేను I was rushed.
Post to night bat. Okay.
సరే, లోకల్ పరిస్థితులు కొందరు అక్కడ ఆశావాహులు ఉండడం, వాళ్ళు సరిగా సరే ఇవన్నీ నేను ఓడిపోవడం జరిగింది. నేను కూడా ఇన్ఛార్జ్గా ఉంటానని కోరుకోలే, మీరు ఉండాలా మీరే క్యాండిడేట్ అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అట్లా ఉండిపోవడం, అన్నీ స సర్పంచ్ దగ్గర నుంచి అన్ని ఎలక్షన్లు గెలిచాము మనం. తర్వాత సరే గ్రాఫ్ తగ్గిందో ఏదో చంద్రశేఖర్ రెడ్డి గారు నెల్లూరులో ఆయన కూడా చెప్పాడు, నా గ్రాఫ్ కాదు నాయన నీ గ్రాఫ్ పడిపోయిందని. క్యాండిడేట్ గ్రాఫే పడిపోయింది, నా గ్రాఫ్ బాగుంది అనుకోవడం అదొక విచిత్ర మన మానసిక స్థితి. ఎందుకు అసలు పార్టీ పనిచేయట్లేదు, ముఖ్యమంత్రిగా నా గ్రాఫ్ బాగుంది, మీ గ్రాఫ్ బాగలేదు. ఇప్పుడు no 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 that's not the way he should look at. నాదని కాదు, నాకేముంది, నేను ఎప్పుడు కంటెస్ట్ చేయాలని అనుకోలేదు ప్రత్యక్ష రాజకీయాలు. ఇప్పుడు కూడా టీడీపీలో చేరినప్పుడు నేను ఏ షరతులతో చేరలేదు, లేదా కంటెస్ట్ చేస్తానని లేదు, లేదా ఒక పదవి ఇది ఇవ్వండి అని అడగలేదు.
కావాలని అడగలేదా? మైనార్టీల విషయంలో కొంచెం మీరు
మైనారిటీ విషయంలో ఏదైనా సేవ చేయలే ఏదైనా పోస్ట్ ఉంటే ఓకే, అదర్వైజ్
మూడేళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నారా?
ఇంకా మూడేళ్ళుగా ఉండగా రిజైన్ చేశాను నేను. ఎందుకంటే ఒక పార్టీ నుంచి వచ్చేటప్పుడు నేను కొంచెం అవమానకరంగా ఫీల్ అయ్యి సరే ఒక వన్ ఇయర్ అంటే నేను అక్కడ ఉండగానే, ఇప్పుడు ఒక ఇన్స్పెక్టర్ కుర్చీలో ఉండగానే ఇంకొక ఇన్స్పెక్టర్ వచ్చి నాకు ఆర్డర్ వచ్చిందని లెగడం.
రిజైన్ చేశారు. ఏంటి అంత అంద అంత అవమానకరమైన పరిస్థితి ఏంటి అక్కడ? ఇంకొకళ్ళని పిలిచి వాళ్ళ నువ్వు పోటీ పోటీ
ఇప్పుడు కిషోర్ గారు ఇక్కడ ఉన్నారు, లేదు నువ్వు మీరు నన్ను ఈరోజు ఇంటర్వ్యూ చేయాలా, మీ ఎండి గారు పిలిచి నువ్వు ఇంటర్వ్యూ చేయడానికి వీల్లేదు వేరే ఆయన పని అంటే you feel hurt, you may not you may or may not walk out, but today you know no you are not suppose to interview Iqbal no అన్నారనుకోండి, you should tell you the reason కదా.
నువ్వు సరిగ్గా చేయట్లేదు, ఇంకోళ్ళు ఎవరన్నా చే yes yes ఎస్
ఏదో మీరు ఈరోజు బాగలేదు గ్రాఫ్ పోయిన అది ముందే చెప్పాలి, లేదా నిన్ను తొలి లేదా you are transferred, we are removing you from Ybrant అంటే Suddenly somebody comes in your place, that that hurts you.
Some Yes. So అలాంటి సిచ్యువేషన్ అయితే
అది జగన్మోహన్ రెడ్డి గారు, ఈ పెద్దిరెడ్డి, ధనంజయ రెడ్డి వీళ్ళు ఇప్పుడు ఆల్రెడీ జక్కంపూడి రాజా గారు లాంటి వాళ్ళు ఇంక్లూడింగ్ కేతిరెడ్డి కూర్చోబెట్టడం, ఫోన్లు ఆన్సర్ చేయకపోవడం, అపాయింట్మెంట్లకు అంచెలంచెల భద్రతలు, ఇవి ఇన్సల్టింగ్గా ఉంటాయి అక్కడ. You know హ్యాపీగా అక్కడ పోయాము, అక్కడ ఉన్నారు. ఇప్పుడు మే ఎవరు అయ్యా ఈ ఈ కార్డ్బోర్డ్ దాటితే ఆయన మీటింగ్ పెట్టుకొని ఉంటాడు, మీటింగ్ అయిపోయింది, yes we can all meet, why not?
వెళ్ళి కలుస్తా.
ఇప్పుడు ten ten to twelve job, ten to one, తర్వాత three to three four to six that's ఖతం అంటే ఎలా అవుతుంది ముఖ్యమంత్రి? Saturday Sunday holidays, relax, enjoy అంటే that's not the way C M functions.
Yes,
ఒక ప్రజా ఒక ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రజా అట్లా కాదు చేయాల్సి.
ప్రజాప్రతినిధి.
నో నో ఇప్పుడు నువ్వు పులివెందుల అందరినీ జనం కొందరు వచ్చి తిడుతున్నారు, రాజశేఖర రెడ్డి పేరు చెడగొట్టావు, అయినా కూడా కలుస్తున్నాడు కదా. So that's how it should have been done before. నెల్లూరుకి వెళ్ళినప్పుడు కూడా ఎవరిని కలవలేదంటే బుక్కేలు తీసుకుపోయాడు, భూమికి విసిరి కొట్టి వెళ్ళిపోయారు. నేనేమంటానంటే మానసిక ఇది నుంచి ఆయన బయటికి వచ్చి అట్లా ఇప్పుడు పార్టీ మనుగడ నాకు కష్టం అనిపిస్తూ ఉంది.
ఎందుకని?
ఎందుకంటే ఆల్రెడీ టెన్ ఇయర్స్ నుంచి ఆయన బెయిల్లో ఉన్నాడు కేసుల్లో. ఇది అయినా మనం తట్టుకొని ట్వంటీ ఫోర్లో గెలిచి ఉంటే మొత్తం ఓరియంటేషన్ ఇప్పుడు every week court is saying they have to.
కొంచెం ముందు ఓరియంటేషన్ జరిగింది, అది కొంచెం ముందుకు వెళ్ళావు. Yes.
ఇక రాబోయేది ఏ తీసుకున్న స్కామ్ లాగా కనిపిస్తూ ఉంది ఇప్పుడు. దానికి బాధ్యత అంత పై వరకు పోతుంది కదా.
సో ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి.
ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి టీడీఆర్ బాండ్స్ స్కాము, ఇసుక స్కాము, మద్యము స్కాము, మార్ట్గేజ్లో స్కామ్, you know ఇక ఒక్కొక్కటి తీస్తూ ఉంటే మీకు వెళుతూ ఉంటే బైజూసు స్కాము, ట్యాబ్లు స్కాము, మీరు you name it, they don't have to go deeper into the తర్వాత మైనింగ్లు, రాయల్టీలు స్కాము, నెల్లూరు జిల్లాలో సిలికా అక్కడికి పంపడము, you know ఏమి పెద్ద ఇన్వెస్టిగేషన్ పరిశోధన అక్కర్లేదు, కనపడుతుంది రైటింగ్ ఆన్ the wall. మాది
ఒక ఐజీ ఎక్స్పీరియన్స్తో మీరు చెప్తున్నారు అది.
చెప్తున్నాను పోలీసు అధికారిగా, అట్లా ఉన్నాయి.
ఓకే.
సో ఈ కేసులు అసలు కేజ్రీవాల్ అనేది ఏముందండి అందులో నూరు కోట్లు లిక్కర్దే మీరు తీసుకోండి, ఒక ఉదాహరణ ఇస్తున్నాను.
అవును, వంద కోట్లు.
వంద కోట్లు దగ్గర దగ్గర ఏదో వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు. ఇక్కడ మీరు తీ లిక్కర్లో క్యాష్ ట్రాన్సాక్షన్స్ రిజల్ట్ జూన్ నాలుగు వచ్చిన తర్వాత వరకు కూడా అప్పుడు ఒక జీవో ఇచ్చారు, ఏమని, ఇప్పుడు మీరు డిజిటల్ చేయండి అని. If you remember, even in government depots వీళ్ళ ఆపరేటర్స్ అక్కడ గవర్నమెంట్ డిపోలో కూర్చొని ఎవడు క్యాష్ ఎంత వచ్చింది, ఎవడు ఎంత తీసుకెళ్ళాడు అని తెలియదు.
ఓకే.
లిక్కర్ ఇప్పుడు అది అయిపోయింది. తర్వాత ఇసుక ఏడు వందల కోట్లు మాకు బాకీ ఉన్నాడు జే వాడు జేకే వెంచర్సా ఎవరో ఎంత పోయింది ఎవరికి తెలియదు. So that's how it is.
um.
So I think it's tough for the party to survive.
um.
ఒకటి వైలెన్స్ అనేది ఉండకూడదు. మొన్న కొడితే ఆయన ఏదో చెప్తున్నాడు, కానీ వైలెన్స్ అయినప్పుడు ఈ ఐదేళ్ళు ఇంక్లూడింగ్ చంద్రబాబు గారి మీద రాళ్ళు వేసినప్పుడు కూడా సమర్థించారు. రాకుండా పుంగనూరులో పెద్దిరెడ్డి ఆయన అనుచరులు రాళ్ళు వేశారు, నువ్వు ఈ దారి రావడానికి లేదు, అతను బోడే రామచంద్రన్ రావడానికి లేదు, రాళ్ళు అసలు హింస. తర్వాత త్రీ not seven మళ్ళీ వీళ్ళ మీదనే. సరే వాళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు చేయాలని నేను చెప్పను, కానీ ఈ సంస్కృతి అనేది ఆంధ్రప్రదేశ్కి మంచిది కాదు.
ఉమ్.